హలో అండి, welcome back to our channel. ఈరోజు మరొక మంచి స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసండి. మీరు ఇప్పటి వరకు ఎన్నో రకాల స్నాక్ ఐటమ్స్ తిని ఉంటారు. అయితే చేపలో వచ్చే శనతో ఎప్పుడైనా బజ్జీలు వేసుకొని తిన్నారా? తిన్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, తినని వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు శన తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా బజ్జీలు వేసి పెట్టండి. మనం వాళ్ళకి శన ఇచ్చామని కూడా తెలియదు, అంత టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా మనం శన వస్తూ ఉంటే మనం పులుసులో కానీ ఇలా ఎగ్ ఫ్రై లాగా చేసుకొని తింటారు. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇది 2 చేపల శన అండి. దీన్ని మనం స్పూన్తో కానీ చేత్తో, ఈ శన పైన ఒక లేయర్ లాగా ఉంటుంది, దాన్ని తీసేసి మనం చేత్తో కానీ స్పూన్తో కానీ ఇలా ట్యాప్ చేస్తూ ఉంటే లోపల ఉన్న లిక్విడ్ లాగా చిన్న చిన్న ఎగ్స్ ఉంటాయండి చేపవి, ఇలా విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. మీరు తీసుకునే శనని బట్టి ఎగ్స్ వేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇంత శనకి ఒక ఎగ్ వేసాను. ఈ ఎగ్ వేసి ఒకసారి మరొకసారి ఇవి రెండు కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్లు శనగపిండి వేస్తున్నాను. దాంతోపాటుగా చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. దాంతోపాటు కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకుంటున్నాను. దీంతోపాటు ఒక స్పూను ఫిష్ మసాలా, అలాగే అల్లం వెల్లుల్లిపాయి, ఒక స్పూను గరం మసాలా కూడా వేసేయండి. ఇవన్నీ వేసి ఒకసారి ఇవన్నీ కలిసేలాగా చక్కగా కలిపేసేయండి. మనకి ఇది బాగా లూజ్గా ఉండకూడదండి, చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు బాగా లూజ్గా అనిపిస్తే ఇంకో స్పూను శనగపిండి యాడ్ చేసుకోండి. లేదు అంటే ఇలా మనకి బజ్జీల పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోండి. మనం స్పూన్ నుంచి ఇట్లా వేస్తుంటే మనకి కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలన్నమాట. మీకు లిక్విడ్ లాగా అనిపిస్తే ఇంకో స్పూను శనగపిండి వేసేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇలా వస్తుందండి. ఇప్పుడు దీన్ని మనం స్పూన్తో ఇలా వేస్తే అలా బజ్జీలాగా పడిపోవాలన్నమాట. ఎక్కువ లూజ్ అయితే ఆయిల్ లాగేస్తుందండి. అందుకోసం ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మనం ముందుగా కలుపుకునే దాన్ని స్పూన్తో చిన్న చిన్న బజ్జీలాగా అలా వేసేసుకోండి. ఇవి ఎక్కువసేపు ఫ్రై అవ్వండి, మాడిపోతే చూసుకొని జాగ్రత్తగా వెంట వెంటనే తిప్పేసుకోండి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. వీటికి ఎక్కువ టైం పట్టదు, మనం ఎగ్గేసాం కదండి, కలర్ పారిపోతుంది. వెంట వెంటనే వీటిని తిప్పుకుంటూ ఉండండి. చూడండి, మనకి ఒక 10 నిమిషాలు కూడా టైం పట్టదు ఇవి వేసాక ఫ్రై అవ్వడానికి. అలా మంచి కలర్ వచ్చాక తీసేసుకోండి. ఇవి ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటాయండి. ఎప్పుడు ఒకే ఫుడ్ తిని బోరుకొట్టిన వాళ్ళు, డిఫరెంట్ టేస్ట్ ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఈ రెసిపీ హ్యాపీగా ట్రై చేయొచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మరి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. అంతే అండి, ఈజీగా ఇలా ఒక 10 మినిట్స్లో స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకి ఇలా ఇస్తే హెల్తీగా కూడా ఉంటుంది, వాళ్ళకి డిఫరెంట్ స్టైల్ తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ఇవి ఫటాఫట్ 10 నిమిషాల్లో అయిపోయే స్నాక్ అండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని పైన నిమ్మకాయ చల్లుకొని ఉల్లిపాయ పెట్టుకొని తింటే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇదివరకు ఎప్పుడైనా ఈ రెసిపీ తిన్న వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you for watching.